Welcome to Jet News బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలు, నివాళులర్పించిన చంద్రబాబు, లోకేష్. కొనసాగుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్, నిఘా నేత్రాలతో పటిష్టమైన భద్రత. కొనసాగుతున్న బీహార్ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్, నలభై ఐదు వేలకు పైగా పోలింగ్ కేంద్రాల ఏర్పాటు. మా నాన్న చనిపోలేదు, చంపేయకండి, ధర్మేంద్ర మృతి వార్తలపై కుమార్తె ఈషా ఫైర్. ఇక డీటెయిల్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి సందర్భంగా అసెంబ్లీలోని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మంత్రి నారా లోకేష్ ట్విట్టర్ వేదికగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ దేశానికి చేసిన సేవలను కొనియాడుతూ నివాళులర్పించారు. ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉప ఎన్నిక పోలింగ్ ఈ రోజు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది. సాయంత్రం ఆరు గంటల వరకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఎన్నికల సంఘం అధికారులు ఈ ఉప ఎన్నిక కోసం పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. ఉప ఎన్నిక నేపథ్యంలో నియోజకవర్గం వ్యాప్తంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉంది. సున్నితమైన ప్రాంతాలను డ్రోన్ల సహాయంతో అధికారులు ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. పోలింగ్ ప్రక్రియను సజావుగా నిర్వహించేందుకు సుమారుగా మూడు వేల మంది పోలింగ్ సిబ్బంది, రెండు వేల మంది పోలీసులు విధుల్లో పాల్గొన్నారు. ఎన్నికల నియమావళిని అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. ఇందుకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఆసిఫ్ అందిస్తారు.
రైట్, ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన ఓటింగ్ పోలింగ్ అనేది ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది. ఉదయం నుంచి జూబ్లీహిల్స్లో నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్ల కేంద్రాలలో పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. అయితే ఉదయం నుంచి కొన్ని ప్రాంతాల్లో మాత్రమే చెదురుమదురు ఘటనలు తప్ప మిగతా ప్రాంతాలంతా కూడా ప్రశాంతంగా పోలింగ్ అనేది కొనసాగుతుంది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు రాజకీయ పార్టీలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి కాబట్టి ఓటింగ్ ఓటింగ్ సంబంధించి ఓటింగ్ శాతం కూడా ఈ ఎన్నికల్లో పెరిగే అవకాశం ఉంది. గతం కంటే ఈసారి ఎన్నికల పోలింగ్ శాతం కూడా పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో హోరాహోరీగా రాజకీయ పార్టీలు హోరాహోరీగా పోటీ పడ్డాయి కాబట్టి దాదాపు యాభై ఎనిమిది మంది అభ్యర్థులు ఈ ఎన్నికల బరిలో ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో ఈ ప్రాంత జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఉప ఎన్నిక జరుగుతున్న ఏదైతే ఏడు డివిజన్లు ఉన్నాయో ఏడు డివిజన్లు కూడా పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే నాలుగు లక్షలకు పైగా ఉన్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన నాలుగు లక్షల ఓటర్లు ఇక్కడ తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అయితే ఉదయం నుంచి ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఈ పోలింగ్ ప్రక్రియ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగే అవకాశం ఉంది. అయితే నాలుగు లక్షల వరకు నాలుగు లక్షల మంది ఓటర్లు ఉన్నారు ఈ కాన్స్టిట్యున్సీలో. అయితే ఎంతవరకు ఓటు హక్కును వినియోగించుకుంటారు అనేది సాయంత్రం ఆరు గంటల తర్వాత పూర్తిగా వివరాలు వెల్లడించే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం మనం ఇక్కడ ఎర్రగడ్డ డివిజన్ ప్రాంతంలో ఉన్నాం. ఎర్రగడ్డ డివిజన్ ప్రాంతంలో ఇక్కడ పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు మూడు వందల ఇరవై నుంచి నాలుగు వందల మూడు వరకు ఇక్కడ పోలింగ్ బూత్లను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ప్రధానంగా ఇక్కడ మనం చూస్తున్నాం ఎన్నికలు కూడా ప్రశాంత వాతావరణంలోనే కొనసాగుతున్నాయి. అయితే ఉదయం నుంచి భారీగా ఓటర్లను ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నందుకు ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఓటు హక్కును వినియోగించుకున్నందుకు ఓటర్లు కూడా బాలు అంటే లైన్లలో ఉంటున్నారు. అయితే ఇక్కడ అధికారులు కూడా ఎన్నికలకు సంబంధించిన అధికారులు కూడా ఇక్కడ ఏర్పాట్లు ఏర్పాట్లు కూడా పూర్తి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగే విధంగా అధికారులు ఇక్కడ అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. అడుగడుగున పోలీసు బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం పోలింగ్ కేంద్రాలంతా కూడా సీసీ కెమెరా నిఘాలో ఇక్కడ మొత్తం సీసీ కెమెరా నిఘాలో పోలింగ్ అనేది జరుగుతుంది. ఏ క్షణం ఏం జరిగినా వెంటనే వాటిని అక్కడ రెక్టిఫై చేసేందుకు పోలీసు ఉన్నతాధికారులు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. అయితే ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద సీసీ కెమెరాలతో పాటు మొత్తం డ్రోన్ కెమెరాలతో కూడా మొత్తం ఈ ప్రాంతం అంతా చిత్రీకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే పోలింగ్ కేంద్రంతో పాటు పోలింగ్ ఎక్కడైతే పోలింగ్ కేంద్రాలు ఉన్నాయో పోలింగ్ కేంద్రాలతో చుట్టుపక్కల కూడా ఏ ఏ సంఘటన జరిగినా వెంటనే రెక్టిఫై చేసే విధంగా పోలీసు ఉన్నతాధికారులు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ప్ర ప్రజలు కూడా ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కాకుండా నేరుగా ప్రజ నేరుగా పోలింగ్ కేంద్రాల వద్ద తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఉదయం నుంచి బారులు తీరి ఓటు ఓటాలు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాలకు చేరుకుంటున్న పరిస్థితి చూస్తున్నాం. అయితే గతం కంటే ఈసారి పోలింగ్ కేంద్రం పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఇప్పటి వరకు ఇరవై శాతం పైగానే పోలింగ్ శాతం నమోదైనట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ మొత్తం మానిటరింగ్ చేసేందుకు మానిటరింగ్ చేసేందుకు ఇక్కడ మొత్తం ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ అయితే ప్రధానంగా ఇక్కడ మనం చూస్తున్నాం ఇక్కడ కూడా ఓటర్లు కన్ఫ్యూజ్ కాకుండా పోలింగ్ బూత్లను సంబంధించి పోలింగ్ బూత్లకు సంబంధించి నంబర్లను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఓటర్లు కూడా ఎక్కడ కూడా ఓటు హక్కు వినియోగించుకున్న సమయంలో ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ కాకుండా పోలింగ్ ఎన్నికలకు సంబంధించిన అధికారులు ఇక్కడ ప్రత్యేకంగా నంబర్లను ఏర్పాటు చేసి పోలింగ్ బూత్లు ఎక్కడున్నాయని కూడా వాటి అందరిని కూడా వాటిని అంటే కన్ఫ్యూజ్ కాకుండా ఇక్కడ నంబర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నంబర్ల ఆధారంగా ఓటర్లు తమ ఓటింగ్ సంబంధించి ఎక్కడైతే బూత్లో తమ ఓటు హక్కు ఉందో ఆ ఓ ఆ బూత్కి వెళ్ళి నేరుగా ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఇక్కడ ఏర్పాటు కూడా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎన్నికల సంఘం అధికారులు ఎప్పటికప్పుడు ప్రతి పోలింగ్ బూత్ కేంద్రం వద్ద మానిటరింగ్ చేస్తున్నారు.
ఎక్కడైతే ఈవీఎంలకు సంబంధించి టెక్నికల్ సిబ్బందిని కూడా అదనపుగా టెక్నికల్ సిబ్బందిని కూడా మోహరించడం జరిగింది. ఎక్కడైతే ఈవీఎంలు ఉన్నాయో ఆ ఈవీఎంలు ఏమైనా మొరాయిస్తే వెంటనే వాటిని రెక్టిఫై చేసేందుకు కూడా టెక్నికల్ సిబ్బందిని కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది, అందుబాటులో ఉన్నారు. అయితే ఎక్కడ కూడా ఇప్పటి వరకు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఈవీఎంలు కొంత మొరాయించినప్పటికీ ఉదయం అయితే కొంత ఆలస్యంగా కొన్ని ప్రాంతాల్లో కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా వాటిని వెంటనే ఎన్నికల అధికారులు రెక్టిఫై చేయడం జరిగింది. అయితే ఎప్పటికప్పుడు ఎన్నికలకు సంబంధించిన అధికారులు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ఓటింగ్ ఓటింగ్కు సంబంధించి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు నేరుగా ఓటింగ్ పోలింగ్ కేంద్రాలకు వద్దకు వచ్చినప్పుడు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలను కూడా ఎన్నికల సంఘం అధికారులు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. షామియాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎండ తీవ్రత ఆధారంగా కూడా ప్రజలకు ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మొత్తం అన్ని ఇక్కడ మౌలిక సదుపాయాలను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇక్కడ పోలీసు అధిక పోలీసులు కూడా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరినీ కూడా క్షుణ్ణంగా ఐడి కార్డులు కావచ్చు, ఇతర ఆధార్ కార్డులు కావచ్చు, వాటన్నింటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి పోలింగ్ బూత్లకు వాళ్ళని వదులుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎవరు కూడా ఈ ప్రాంతంలో అంటే అడుగడుగున పోలీసులు కూడా మోహరించడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా అధిక పోలీసు అధికారులు కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. జిల్లా ఎన్నికల అధికారి కూడా జిల్లా ఎన్నికల అధికారి కూడా ఎప్పటికప్పుడు ఈ పోలింగ్ సంబంధించి పోలింగ్ సరళి ఏ విధంగా జరుగుతుంది, పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి పరిస్థితులు ఉన్నాయని కూడా ఎప్పటికప్పుడు ఆ ప్రాంతానికి సంబంధించి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ పరిస్థితి కనిపిస్తుంది. అయితే నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాల వద్ద ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన పోలింగ్ జరగబోతుంది. అయితే నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాల వద్ద దాదాపు రెండు వందల ఏడు పైగా సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి. అయితే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతం అంతా కూడా పోలీసులు ఎప్పటికప్పుడు సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించడం జరిగింది. సమస్యాత్మక ప్రాంతాలలో ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు జరగకుండా అక్కడ గట్టి బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రజలు స్వచ్ఛందంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు నేరుగా పోలింగ్ కేంద్రాలకు వచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మనం చూస్తున్నాం ఉదయం నుంచి పెద్ద సంఖ్యలోకి మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఉదయం నుంచి పెద్ద సంఖ్యలో ఇక్కడ ఈ ఓటు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే పోలింగ్ కేంద్రాలకు దూరంగా పోలింగ్ కేంద్రాల వద్ద దూరంగా కూడా ఇక్కడ ఎవరిని కూడా అలోట్ చేయడం లేదు. అయితే ప్రధానంగా ట్రాఫిక్ సంబంధించి ఎక్కడ కూడా ఎలాంటి సంఘటన ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా ప్రత్యేకంగా పోలీస్ పోలింగ్ కేంద్రాల వద్ద ట్రాఫిక్ పోలింగ్ సిబ్బందిని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రోడ్డుకు ఇరువైపులా కావచ్చు, రోడ్డుకు హండ్రెడ్ మీటర్ దూరంలో కూడా ఇక్కడ మొత్తం ఎవరిని కూడా రానియకుండా పోలింగ్ కేంద్రాల వద్ద ఎవరిని కూడా రానియకుండా ఇక్కడ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్ ద్వారా ఈ ప్రాంతంలో అయితే ఓటర్లకు సంబంధించిన తమ ఓటింగ్ స్లిప్లు కావచ్చు, ఇంకా ఏదైనా ఇతర ఇబ్బంది ఉన్నా బయట పోలింగ్ కేంద్రాలకు సంబంధించి బయట ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయడానికి ఎన్నికల సంఘం అధికారులు ప్రత్యేక సిబ్బందిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఓటు హక్కు ఎవరైతే ఓటర్లు ఉన్నారో ఆ ప్రాంతంలో తమ ఓటును కన్ఫ్యూజ్ కాకుండా, ఓటు హక్కు తమ ప్రాంతానికి సంబంధించిన ఓటు ఎక్కడుందో అనేది కూడా కన్ఫ్యూజ్ కాకుండా ఎప్పటికప్పుడు గత కొంత కొన్ని రోజుల నుంచి ఎన్నిక ఆ సిబ్బందితో మొత్తం ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయడం జరిగింది. అయితే ఉత్సాహంగా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన పోలింగ్ కేంద్రాలను పోలింగ్ కేంద్రాలలో ఓట్ల ఓటు వేసుకునేందుకు జన ఓటు వేసుకునేందుకు ఓటర్లు కూడా పెద్ద సంఖ్యలోకి ఇక్కడ తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద చేరుకుంటున్న పరిస్థితి చూస్తున్నాం. అయితే ఉదయం నుంచి పెద్ద సంఖ్యలో ఇక్కడ అన్ని ప్రో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాల వద్ద మొత్తం ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్లు వస్తున్నారు. అయితే ఓటింగ్ ట్రెండ్ అనేది అంటే ఓటింగ్ శాతం అనేది కూడా ఈసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఓటింగ్ శాతం కూడా పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే గతం కంటే గత సాధారణ ఎన్నికలకు జరిగిన పోలింగ్ శాతం కంటే ఈసారి ఉప ఎన్నికలు ప్రశాంతంగా ఉప ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా అన్ని రాజకీయ పార్టీలు ఉప ఎన్నికలను తమ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి కాబట్టి ఈసారి ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి పోలింగ్ శాతం కూడా పెద్ద ఎత్తున పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు దాదాపు ఇరవై శాతం పైగా ఇరవై శాతం పైగా పోలింగ్ శాతం నమోదైంది. అయితే ఈ పోలింగ్ శాతము క్రమక్రమంగా కూడా పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు ఈ ఉప ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. అయితే దాదాపు నాలుగు లక్షల పైగా ఉన్న ఓటర్లు ఈ పోలింగ్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నాలుగు లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు. అయితే నాలుగు లక్షల మంది మరి ఓటు హక్కును వినియోగించడం అనేది కూడా కొంత ఆసక్తిగా మారింది. ఎందుకంటే కానీ ఓటింగ్ శాతం మాత్రం ఇక్కడ పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే ఎన్నికల అధికారులు ప్రజలను ఓటు హక్కు ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఇప్పటికే వాళ్ళు విశ్వ విస్తృతమైన ప్రచారం విస్తృతమైన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే ఓటర్లు తమ బయటకు వచ్చి ఇళ్ల నుంచి బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని కూడా ఇప్పటికే అధికారులు సూచిస్తున్నారు. అయితే రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు కూడా మా ప్రతిష్టాత్మకంగా ఎన్నికలను తీసుకున్నారు. అయితే ఓటింగ్ శాతం పెంచుకునే విధంగా కూడా రాజకీయ పార్టీ నేతలు ఓటర్లను ఓటు హక్కును వినియోగించుకునేందుకు వాళ్ళు కూడా బయట నుంచి ప్రోత్సహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది. ఉదయం ఏడు గంటల నుంచి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన పోలింగ్ జరుగుతుంది. అయితే పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి సంఘటనలు కావచ్చు, ఎలాంటి టెక్నికల్ ఇబ్బందులు కాకుండా ఎన్నికల అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఉదయం నుంచి ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగుతుంది. అయితే సాయంత్రం ఆరు గంటల తర్వాత ఎవరైతే పోలింగ్ కేంద్రాల లైన్లలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఓటు హక్కు వినియోగించేంత వరకు సమయం ఇస్తారు. అయితే ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి నాలుగు వందల ఏడు పోలింగ్ బూత్ కేంద్రాల వద్ద ఓటు పోలింగ్ అనేది కొనసాగుతుంది. ఆ కొన్ని ప్రాంతాలలో చెదురుమదురు ఉద్రిక్తమైన పరిస్థితులు కనిపించినప్పుడు కూడా ఉదయం నుంచి ప్రశాంతంగానే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు కొనసాగుతున్నాయి. అయితే ఓటు హక్కును వినియోగ వినియోగించుకునేందుకు పెద్ద సంఖ్యలోకి ప్రజలు కూడా ఓటు హక్కును వినియోగించేందుకు ప్రజలు కూడా వస్తున్నారు. అయితే ప్రధానంగా ఎన్నికల అధికారులు కూడా వికలాంగులు కావచ్చు, ఇతర అంగవైకల్యం కలిగిన వాళ్ళు కూడా ప్రత్యేకంగా సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ప్రజలకు కావచ్చు, ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు వస్తున్న వారికి ఎవరికి కూడా ఎలాంటి అసౌకర్యాలు లేకుండా పూర్తి స్థాయి ఇక్కడ సౌకర్యాలు కల్పించడం జరిగింది. ప్రజలు కూడా ఉత్సాహంగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాల వద్ద భారీగా తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం నుంచి జాబ్కు వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇతర పనుల మీద వెళ్ళే వాళ్ళు ఉదయం ఏడు గంటలకే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే ఇప్పుడు ఇండ్ల నుంచి ఓటా ఓటర్లు ఇండ్ల నుంచి బయటకు వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఇండ్ల నుంచి ఓటర్లందరూ కూడా బయటకు వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే ఇంకా ఓటింగ్ శా ఓటర్లు కూడా ఓటు హక్కును వినియోగించుకుంటారు. పోలింగ్ శాతం కూడా పెరిగే అవకాశం ఉంది. అయితే గతం గతం కంటే ఈసారి మాత్రం పోలింగ్ శాతం ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉందని కూడా ట్రెండ్ కనిపిస్తుంది. అయితే ఎన్నికలు ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు మాత్రం ఉప ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ మాత్రం ప్రశాంతంగా వాతావరణంలో కొనసాగుతుంది. కెమెరామెన్ ఈశ్వర్తో ఆసిఫ్, jet news, Hyderabad.
రైట్ బులెటిన్లో BreakingNews చూద్దాం. బీహార్ శాసనసభ ఎన్నికల ఆఖరి విడత పోలింగ్ ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైంది. సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. ఈ విడతలో ఇరవై జిల్లాల పరిధిలోని నూట ఇరవై రెండు నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతుంది. మొత్తం మూడు పాయింట్ ఏడు సున్నా కోట్ల మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. వీరి కోసం నలభై ఐదు వేలకు పైగా పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. పదమూడు వందల రెండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. వీరిలో సీఎం నితీష్ కుమార్ మంత్రివర్గంలోని పన్నెండు మంది మంత్రులు కూడా పోటీలో ఉన్నారు. ఎన్డీఏ కూటమిలోని చిన్న పార్టీ అయిన హిందుస్థానీ అవామీ పోటీ చేస్తున్న ఆరు స్థానాలు ఈ ఆఖరి విడతలోనే ఉన్నాయి.
కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు రాజేష్ కుమార్, కాంగ్రెస్ శాసనసభాపక్ష నేత షకీల్ అహ్మద్ ఖాన్, సిపిఐఎంఎల్ శాసనసభాపక్ష నేత మహబూబ్ ఆలం పోటీ చేసే స్థానాలకు ఈ విడతలో ఎన్నికలు జరగనున్నాయి. ఈ నెల పద్నాలుగున అన్ని నియోజకవర్గాల ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. రైట్ బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. ప్రముఖ బాలీవుడ్ నటుడు హీమ్యాన్ ధర్మేంద్ర ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తడంతో వారం రోజుల క్రితం ఆసుపత్రిలో చేరిన ఆయన నిన్నటి నుంచి వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన మరణించారంటూ మంగళవారం వార్తలు వ్యాపించడంతో ఆయన కుమార్తె నటి ఇషా డియోల్ తీవ్రంగా స్పందించారు. ఈ వార్తలను ఖండిస్తూ తన తండ్రి ఆరోగ్యం నిలకడగా ఉందని తెలిపారు. మీడియా అనవసరమైన ఆతృతతో తప్పుడు వార్తలను ప్రచారం చేస్తోంది. నాన్న ఆరోగ్యం నిలకడగా ఉంది, ఆయన కోలుకుంటున్నాడు. దయచేసి మా కుటుంబానికి కొంత ప్రైవసీ ఇవ్వాలని కోరుతున్నాం. నాన్న త్వరగా కోలుకోవాలని ప్రార్థించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అని ఈషా డియోల్ ఒక ప్రకటన విడుదల చేశారు.
సికింద్రాబాద్ బల్లార్షా రైలు మార్గంలో కాజీపేట వైపు ఎలక్ట్రిక్ పోల్ నంబర్ రెండు వందల అరవై ఒకటి బై పన్నెండు వద్ద ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు విజ్ఞప్తి చేశారు. ప్రజలు ఈ యొక్క అభ్యర్థనను గుర్తించినటువంటి పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ వెంటనే స్పందించి రైల్వే అధికారిని అశ్విని వైష్ణవ్కి దక్షిణ మధ్య రైల్వే జీఎంకి లేఖ పంపారు. దీని మేరకు రైల్వే శాఖ అధికారులు లొకేషన్ను పరిశీలించి ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి అనుమతి మంజూరు చేశారు. ఈ ఎఫ్ఓబి నిర్మాణం పూర్తయితే హమాలీవాడ, సూర్యనగర్, తిలక్ నగర్, రాజీవ్ నగర్, గోపాలవాడ, సప్తగిరి కాలనీ, అశోక్ రోడ్, వేముల బస్తీ, దొంగారిపల్లె ప్రాంత ప్రజలకు రాకపోకలు ఎంతో సులభతరం కానున్నాయి. ఈ పనులు వచ్చే ఏడాది డిసెంబర్ లోపే పూర్తవుతాయని ఎంపీ తెలిపారు. ప్రజల భద్రత, సౌకర్యాలను దృష్టిలో ఉంచుకుని తీసుకున్న ఈ నిర్ణయం మంచిర్యాల పట్టణ అభివృద్ధికి మరో ముందడుగు అవుతుందని అన్నారు. ఈ ప్రాజెక్టు త్వరగా పూర్తయి ప్రజలకు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఎంపీ గడ్డం వంశీకృష్ణ పేర్కొన్నారు.
బల్లార్షా వెళ్ళే ట్రైను కాజీపేట్ వైపు electric pole number two sixty one by one two దగ్గర ఒక ఎఫ్ఓబి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలని చెప్పి అక్కడ ప్రాంతవాసులు అడగడం జరిగింది. దాని ప్రకారమే నేను అశ్విని వైష్ణవ్ గారికి మళ్ళీ రైల్వే జిఎం గారికి లెటర్ పెట్టడం జరిగింది జరిగింది ఆగస్టులో. ఆగస్టులో లెటర్ పెట్టిన తర్వాత మళ్ళా వారితో ఫాలోఅప్ చేసిన తర్వాత ఇప్పుడే నాకు రెస్పాన్స్ వచ్చింది. వారు ఆ ఎఫ్ఓబి ఏదైతే ఉందో, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో దాన్ని లొకేషన్ పరిశీలించి దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వచ్చిన తర్వాత చాలామంది లోకల్స్కి ఏదైతే క్రాసింగ్ ఫెసిలిటీస్ ఉన్నాయో అక్కడ ఏమీ ప్రమాదం లేకుండా వాళ్ళు దాన్ని వాడుకోవచ్చు అని చెప్పి వీరి మీ మంచిర్యాల ప్రజలందరికీ ఒక శుభవార్త. ఇది డిసెంబర్ లోపట పని పూర్తి కావాలని చెప్పి వారికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.
ఆత్మకూరు మండలంలోని గ్రామాలలో ఒక కోటి అరవై లక్షలతో చేపట్టిన సిఆర్ఆర్ఎస్బి సబ్ప్లాన్ నిధులతో ఎస్సీ కాలనీలోని చేపట్టినటువంటి సీసీ రోడ్లు, డ్రైనేజ్ పనులకు పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అనంతరం కొత్తగట్టు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. మలక్పేట గ్రామ శివార్లోని వాగును పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందని, ప్రతి గ్రామానికి నాణ్యతమైనటువంటి సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలోనే గ్రామాలకు నిజమైన అభివృద్ధి మహద్దశను చేసుకుంటుందని అన్నారు. అయితే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అన్ని వర్గాల అభివృద్ధికి కట్టుబడి ఉందని, ముఖ్యంగా ఎస్సీ కాలనీలలో మౌలిక సదుపాయాల మెరుగుదల కోసం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా నిధులు కేటాయించినట్లు తెలిపారు.
ముందు పెట్టుకొని జనాభా ప్రాతిపదికన ఎనిమిది వందల యాభై రూపాయలు ఒక హెడ్ చొప్పున అక్కడున్న దళిత సోదర కుటుంబాల యొక్క ఓటర్స్ యొక్క లెక్కతోటి కూడుకొని తీసుకొని దాని ప్రకారము నిధులు కేటాయించడం జరిగింది.
ఈ నిధులు కూడా ఇది ప్రారంభం మాత్రమే. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రెండో ఫేజ్లో మళ్ళీ వచ్చినాయా? బోనస్ కింద రాలే, ఇంకా మూడు వచ్చినాయి బోనస్ కింద. అవి పద్నాలుగు మూడు మళ్ళీ పదిహేడు, మొత్తం పదిహేడు ఇళ్ళు ఇచ్చినాం. ఇప్పుడు మన వాళ్ళు కొన్ని ఇంకా ఇందిరమ్మ ఇళ్ళు అడుగుతున్నారు. ఇది ప్రారంభం మాత్రమే. రాబోయే రెండు సంవత్సరాలలో దళిత వాడలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇళ్ళు ఇవ్వడం జరుగుతుంది. రెండోది వచ్చేసి డ్రైనేజ్ కూడా అడుగుతున్నారు. ఈరోజు పెట్టిన అమౌంట్ కన్నా కూడా రేపు డ్రైనేజీకి కూడా తప్పకుండా నెక్స్ట్ డ్రైనేజీ పెడతాము, కరెంటు వ్యవస్థ బాగు చేస్తాము. రాబోయే రెండు సంవత్సరాలు ఎస్సీ కాలనీలో వంద వంద శాతము ఇందిరమ్మ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇస్తాము. రెండోది, కొందరికి గృహలక్ష్మి అని చెప్పి గత ప్రభుత్వంలో మరి ఇందిరమ్మ. నమస్కారం. ఈరోజు దళిత కాలనీలో సీసీ రోడ్డు డ్రైన్ కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు చూస్తే.
పెద్దపల్లి జిల్లా దేవునిపల్లి లక్ష్మీ నరసింహస్వామి జాతర కన్నుల పండుగగా జరిగింది. పెద్దపల్లి పోలీస్ కమిషనర్ కిషోర్ బాబు కుటుంబ సమేతంగా జాతరకు వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉందని కమిషనర్ తెలిపారు. జాతరకు వచ్చే పోయే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసులు తగిన జాగ్రత్తలు తీసుకున్నారని పేర్కొన్నారు. ముఖ్యంగా జాతర ఏర్పాట్లలో భాగమైన D C P Karunakar, A C P Krishna, C I Praveen Kumar, traffic C I Anil Kumar, ఎస్ఐలు లక్ష్మణరావు, మల్లేశం, ఇతర పోలీస్ సిబ్బందికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
సకుటుంబానాం సబాంధవస్యాం సపసరం సమర్పయామి. పాదయోపాధ్యాభ్యాం హస్తాభ్యాం మాధదే మధ్యే మధ్యే వాణీం సమర్పయామి. ముద్రాభోజనం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. మంగళం లక్ష్మీ
వాహినే వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం రాయ వై శ్రవణాయ.
నమో వయం why శ్రవణాయ కుర్మహే.
దేవునిపల్లి ఊరిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడికి దర్శనంకి వచ్చాము. ఇక్కడ పెద్ద జాతర జరుగుతూ ఉంది. మన పోలీస్ ఆఫీసర్స్ అందరు ఇక్కడ చాలా మంచి అరేంజ్మెంట్ చేసి ఉన్నారు. వాళ్ళకి పరిశీలన గురించి, తర్వాత ఈ గుడికి పూజ గురించి నేను వచ్చాము. చాలా మంచి అరేంజ్మెంట్ ఉంది. అన్ని సౌకర్యం ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. నేను టెంపుల్ కమిటీకి కూడా చాలా చాలా thanks చెప్తున్నాము. ఇక్కడ వచ్చిన అందరు భక్తజనులకి అన్ని ఏం ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా రావడానికి, వెళ్ళడానికి, ట్రాఫిక్ అరేంజ్మెంట్స్ అన్ని చూసుకోవడానికి సఫిషియెంట్గా బందోబస్తు ఉంది. Thank you.
దేవుని.
రాష్ట్రంలో పేద విద్యార్థుల కోసం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాలనలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు స్థాపించబడ్డాయి. అయితే చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ప్రైవేటు పరంగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని వైసీపీ అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి మండిపడ్డారు. కడప జిల్లా ప్రొద్దుటూరు పదకొండవ వార్డులో వినోద్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేదలకు అందుబాటులో ఉన్న వైద్య విద్యా హక్కులను ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి అప్పగించకూడదని కోరారు. పన్నెండు ప్రొద్దుటూరులోని వైఎస్ఆర్ విగ్రహం నుంచి ర్యాలీ ప్రారంభం కానుందని తెలిపారు. అనంతరం ప్రభుత్వానికి విజ్ఞాపన పత్రం అందచేయనున్నామని వెల్లడించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగిన సందర్భంలో ఈ రాష్ట్రంలోని పేద విద్యార్థిని విద్యార్థుల కోసం అని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీలు సాధించడం జరిగింది. ప్రభుత్వం చేత నడపబడతా ఉన్న పదిహేడు మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రైవేట్ పరం చేస్తున్నాడు. ప్రైవేట్ పరం చేయడం వలన పేద విద్యార్థిని విద్యార్థులకు తీవ్రమైనటువంటి నష్టము, విద్య భారమయ్యే పరిస్థితి ఉంది. అదే కాకుండా ప్రతి మెడికల్ కాలేజీలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. అది ఉచిత వైద్యం, ఎన్ని లక్షలైనా ఉచితమే చేస్తారు. ఎప్పుడైతే ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో చంద్రబాబు నాయుడు పెడతాడో తప్పనిసరిగా ప్రతి జబ్బుకు లక్షల రూపాయల డబ్బులు పేదవాళ్ళు చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే విద్యతో పాటు వైద్యం కూడా పేదవాళ్లకు ఆర్థిక భారమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ప్రభుత్వమే నడపాలా, ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పకూడదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం. ఈ అభిప్రాయాన్ని తుంగలో దొక్కి చంద్రబాబు నాయుడు గారు నియంతృత్వ పరిపాలనతో ప్రైవేట్ కాలేజీలు ప్రైవేటు పరం చేస్తా ఉన్న దానికి సిద్ధమైనాడు. దీన్ని వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో దీన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని చేపట్టినాం. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కోటి సంతకాలను సేకరించి ఆ కోటి సంతకాల పుస్తకాలను తీసుకుపోయి గవర్నర్ వారికి అందించి, ఇదిగో ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల జనాభా కలిగినటువంటి రాష్ట్రంలో కోటి మంది ప్రజలు అభ్యర్థిస్తా ఉన్నారు, ఈ కాలేజీలను ప్రభుత్వమే నడపాలా, మెడికల్ ప్రైవేట్ పరం చేయకూడదని చెప్పి అభ్యర్థిస్తారని చెప్పి గవర్నర్ గారిని కలవడం కోసం ఈ కోటి సంతకాల సేకరణలో భాగం ఉద్యమంలో భాగంగా ఈ రోజు పదకొండవ వార్డులో వినోద్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మేము తిరుగుతా ఉన్నాం. ఇక్కడ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా మాకు సహకరిస్తున్నారు. ఒక ఇంట్లో నలుగురు ఐదు మంది ముగ్గురు ఉంటే అందరూ వచ్చి సంతోషంగా సంతకాలు పెట్టడమే కాకుండా నన్ను వాళ్ళ
ప్రొద్దుటూరు పట్టణంలో రేషన్ బియ్యం అక్రమ రవాణాకు సంబంధించి ముగ్గురుపై కేసు నమోదు చేసినట్లు వన్ టౌన్ సీఐ తిమ్మారెడ్డి తెలిపారు. రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్న ఒక బొలెరో వాహనాన్ని సీజ్ చేశామని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ఇరవై బస్తాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకుని కేసుకు సంబంధించిన వ్యక్తులను అరెస్ట్ చేశామన్నారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ తిమ్మారెడ్డి హెచ్చరించారు.
ఈరోజు వన్ టౌన్ పిఎస్ పరిధిలో, ప్రొద్దుటూరు వన్ టౌన్ పిఎస్ పరిధిలో పోలీసు వారికి రాబడిన సమాచారం మేరకు vehicle number A P thirty nine U D sixty five thirty four అనే వెహికల్లో ప్రజల యొక్క సప్లై చేస్తున్న పీడిఎస్ రైస్ ను అక్రమంగా తరలిస్తున్నారని రాబడిన సమాచారం మేరకు ఆ వెహికల్ అదుపులోకి తీసుకున్నాము. ఈ వెహికల్ ఈ సప్లై చేస్తున్న వ్యక్తి పేరు వచ్చేసి సుబ్బయ్య, సుబ్బయ్య కొడుకు వచ్చేసి సృజన్, అదే మాదిరిగా వాళ్ళ డ్రైవర్ వచ్చేసి జయన్న. వీళ్ళ ముగ్గురిని అదుపులోకి తీసుకున్నాము. అదుపులోకి తీసుకొని దాని మేరకు వచ్చేసి ఈరోజు కేసు రిజిస్టర్ చేయడం జరిగినది. అదే మాదిరిగా ఇంకా దీని వెనుకల ఎవరెవరు ఉన్నారనేది ఆ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లో కూడా త్వరితగతిన కంప్లీట్ చేసేసి వీళ్ళందరినీ చట్టం ముందు పెట్టేసి వీళ్ళకు కఠిన శిక్ష పడే విధంగా చేస్తామని మీ మీడియా తరఫున తెలియపరచుకుంటున్నాం. Twenty bags twenty bags P D S rice మనకు ఆ వెహికల్ దొరికాయి. ఆ ఇంకా రిమైనింగ్ వీళ్ళు ఎక్కడెక్కడ కలెక్ట్ చేస్తున్నారు, ఏ విధంగా కలెక్ట్ చేస్తున్నారు అనే దాని గురించి కూడా ఆ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేస్తానే ఉన్నాం. ఇంకా దీని వెనుకల ఎవరెవరు ఉన్నారు వాళ్ళ గురించి కూడా ఆరాధిస్తానే ఉన్నాం. ప్రయత్నం ఏం కాదు కానీ అక్కడ స్టాప్ చేసినప్పుడు ఆ నిలబెట్టకోకుండా సైడ్ కు తీసుకెళ్లారనేది మాకు వచ్చిన సమాచారం, జరిగిన వాస్తవం కూడా అది. దానిపైన కూడా ఆ కొన్ని సెక్షన్స్ యాడ్ చేస్తూ అతని పైన ఇంకా కఠినంగానే చర్య తీసుకొని వీళ్ళపైన సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తాం. ప్రీవియస్ వీళ్ళపైన ఏమేమి కేసులు ఉన్నాయి, ఏమేమి ఎట్లెట్లుంది అనేది కూడా దాని గురించి కూడా ఆరాధిస్తాము. తొందరలోనే సస్పెక్ట్ షీట్ కూడా వాళ్ళ మీద ఓపెన్ చేస్తాం.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి jet news.